తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల కోసం ఎవరైతే ఆశావాహులు ఉన్నారో ఈరోజు ఉత్కంఠ భరితంగా ఎదురు చూస్తున్న సందర్భం మన కళ్ళ ముందట ఉన్నది. అనేక సందేహాలతోటి, అనేక సమస్యలతోటి ఈరోజు స్థానిక ఎన్నికలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉన్నది. మరి ఇక్కడ స్పష్టంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, SC ఎస్టీకి ఏవైతే రిజర్వేషన్స్ అయినాయో అది వార్డు మెంబర్ కావచ్చు, సర్పంచి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ, జిల్లా పరిషత్ చైర్మన్ వరకు SC ఎస్టీకి అయిన రిజర్వేషన్స్ ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే డిక్లేర్ చేసిందో అవి మారాయనే విషయాన్ని, అవే కంటిన్యూషన్ అయితే అనే విషయాన్ని ఇక్కడ SC ఎస్టీకి సంబంధించిన ఆశావాహులు గమనించాల్సిందిగా నేను ముందు కోరుకుంటా ఉన్నా. అదే క్రమంలో బీసీ వాళ్ళకు వచ్చేసరికి ఏవైతే బీసీ రిజర్వేషన్స్ అయినాయో వార్డు మెంబర్ నుంచి జిల్లా పరిషత్ చైర్మన్ వరకు ఆ జడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, కానీ బీసీలు అవి మారే అవకాశం ఉన్నది. ఎందుకు చెప్తా ఉన్నాను అంటే, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు త్రీ సిక్స్టీ నైన్ జీవో తీసుకొచ్చింది. ఆ జీవో ప్రకారం బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ కేటాయించింది కేసీఆర్ ప్రభుత్వం. కొంతమంది అగ్రకులాల వాళ్ళు, ఆ మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన వాళ్ళు కోర్టుకు పోవడం వల్ల ఆ జీవోను కొట్టివేసింది. అంటే యాభై శాతం రిజర్వేషన్ దాటొద్దు. వాస్తవానికి భారత రాజ్యాంగం ప్రకారం SC ఎస్టీ బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ డిక్లేర్ చేసిన తర్వాత యాభై శాతం ఆ సీలింగ్ దాటొద్దు. అది ముప్పై నాలుగు శాతం ఇవ్వడం వల్ల సీలింగ్ దాటింది. ఆ సీలింగ్ దాటింది కాబట్టి ఆ రిజర్వేషన్ మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం ఇరవై మూడు శాతం తీసుకొచ్చి ఎన్నికలు నిర్వహించిన సందర్భం మన రాష్ట్రంలో ఉన్నది. అదే క్రమంలో అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో టూ ఎయిట్ ఫైవ్ ఏ అనే ఒక సెక్షన్ను చేర్చిండ్రు. అది యాభై శాతం రిజర్వేషన్ దాటొద్దని. ఆ టూ ఎయిట్ ఫైవ్ ఏను సవరించి శాసనసభలో ఈరోజు రేవంత్ రెడ్డి సర్కారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఒక చట్టం చేసింది. అంటే యాభై శాతం దాటడానికి ప్రయత్నం చేసే చట్టం చేసింది. కానీ ఆ చట్టం శాసనసభలు రెండు ఆమోదించినాయి. ఒక చట్ట ఒకటి ఒక ముసాయిదా బిల్లు చట్టం కావాలంటే వాస్తవానికి ఇక్కడ గమనించాలి, గవర్నర్ తప్పనిసరి సంతకం చేస్తేనే ఏదైనా చట్టం అవుతుంది. ఇప్పుడున్న గవర్నరు ఇది ఏదైతే టూ ఎయిట్ ఫైవ్ ఏ అనే సెక్షన్ సవరించి చట్టం చేసారో ఆ చట్టాన్ని ఇప్పటి వరకు కూడా గవర్నర్ సంతకం చేయలేదు. అంటే గవర్నర్ గారికి లేదా ఆ దాని తనకు సంబంధించిన ఎవరైతే బీజేపీ పెద్దలు ఉన్నారో వాళ్ళకి ఇష్టం లేదనే విషయాన్ని ఇక్కడ మనం గమనించే పరిస్థితి మనకు కనబడతా ఉన్నది. అంటే ఒక శాసనసభలో రెండు సభలు, అది దిగువ సభ ఎగువ సభ ఆమోదించిన తర్వాత గవర్నర్ గారు సంతకం పెడితేనే అది ఫైనల్ అవుతుంది, చట్టం అయితే చట్టం అమల్లోకి వస్తుంది. కానీ మొన్న ఎవరైతే శాసనసభ చట్టం చేసిందో టూ ఎయిటీ ఫైవ్ ఏ అనే దాన్ని సెక్షన్ సవరించి చట్టం చేసిన దాన్ని ఇప్పటి వరకు గవర్నర్ ఆమోదించలేదంటే అది అమల్లో లేదు. బీసీలకు అంటే బీసీలకు రిజర్వేషన్ ఇస్తే యాభై శాతం దాటుతూ ఉన్నది. యాభై శాతం దాటితే అది రాజ్యాంగానికి వ్యతిరేకం కాబట్టి కోర్టుకు వెళ్ళే అవకాశం ఉన్నది. గతంలో three sixty nine G O K C R తీసుకొస్తే దాన్ని కోర్టుకు వేరు, కోర్టు కొట్టివేసింది. అండ్ మళ్ళీ ఇరవై మూడు శాతానికి వచ్చింది. ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకురావడం జరిగింది. ఆ దాన్ని నిన్ననే కొంతమంది అగ్రకులాల వాళ్ళు కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఆ కోర్టుకు వెళ్తే కోర్టు ఇప్పుడు దసరా హాలిడేస్ కొంత కోర్టుకు ఉన్నాయి కాబట్టి ఎనిమిదో తారీఖు విచారిస్తామని చెప్పడం జరిగింది. ఎనిమిదో తారీఖు కోర్టు విచారించినా కూడా ఎన్నికల నోటిఫికేషన్ ఇస్తే ఈ ఎన్నికల నోటిఫికేషన్ ఆగొచ్చు, లేదా ఆయా స్థానాలలో బీసీలు ఎక్కడైతే ఎలక్ట్ అవుతారో ఎలక్ట్ అయిన స్థానాలు కూడా ఆగుతాయి. ఎందుకంటే గతంలో మనం చూసినాం, ఒరిస్సా ప్రభుత్వం ఒకసారి ఎన్నికలు నిర్వహిస్తే అది బీసీలకు కొంత రిజర్వేషన్ పెంచి యాభై శాతం దాటితే అక్కడ ఎన్నికలు నిలిపేసిన సందర్భాన్ని కనబడ్డది. మహారాష్ట్ర ప్రభుత్వం గతంలో ఎన్నికలు నిర్వహిస్తే బీసీలకు కొంత రిజర్వేషన్ ఎక్కువ పెంచి కేటాయిస్తే యాభై శాతం దాటింది కాబట్టి మహారాష్ట్ర సర్కారుకు వ్యతిరేకంగా హైకోర్టు జడ్జిమెంట్ వచ్చింది. గుజరాత్లో కూడా హైకోర్టు జడ్జిమెంట్ వచ్చింది బీసీలకు వ్యతిరేకంగా, అంటే రిజర్వేషన్ యాభై శాతం దాటొద్దని రాజ్యాంగంలో రాస్తున్నది కాబట్టి. సో దీన్ని గమనిస్తే మనకు ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ ఏదైతే జీవో నెంబర్ తొమ్మిది తీసుకొచ్చిండో ఆ జీవో నెంబర్ తొమ్మిది ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కేటాయిస్తే అక్కడ ఇప్పుడు జనాభా ప్రకారం ఎస్సీలకు ఇరవై శాతం వస్తూ ఉన్నది, ఎస్టీలకు ఏడు శాతం వస్తుంది. ఇదే ఇరవై ఏడు శాతం అవుతూ ఉన్నది. ఇరవై ఏడు శాతం ప్లస్ నలభై రెండు శాతం అది యాభై తొమ్మిది శాతం దాకా పోతూ ఉన్నది. అంటే ఇక్కడ యాభై శాతం రిజర్వేషన్ దాటొద్దు అనేది ఒక నిబంధన ఉంది కాబట్టి నిన్న కోర్టుకు పోయింది వాళ్ళు ఎవరైతే అగ్రకులాల వాళ్ళు కోర్టుకు పోయారో ఈ జీవో నెంబర్ తొమ్మిదిని హైకోర్టు కొట్టివేసే అవకాశం ఉన్నది. జీవో నెంబర్ తొమ్మిది హైకోర్టు కొట్టివేస్తే ఇప్పుడు డిక్లేర్ చేసిన రిజర్వేషన్స్ ఏవైతున్నాయో వార్డు మెంబర్ నుంచి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ, జిల్లా పరిషత్ చైర్మన్ ఆ రిజర్వేషన్లు మారే అవకాశం ఉన్నది. SC ST రిజర్వేషన్లు మారవు, అది గమనించాలి మేము. బీసీ రిజర్వేషన్లు ఎక్కడైతే అయినాయో ఆ బీసీ రిజర్వేషన్లు మారుతాయి. ఎందుకంటే మనము నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ఇచ్చారు కాబట్టి యాభై శాతం దాటిపోయింది. దాన్ని మనం తగ్గించాలి అంటే ఇరవై మూడు ఇరవై మూడు శాతం తీసుకురావాలి. ఇరవై మూడు శాతం తీసుకురావాలంటే అప్పుడు ఆటోమేటిక్గా బీసీ రిజర్వేషన్ తగ్గుతాయి. బీసీ రిజర్వేషన్ తగ్గుతాయి కాబట్టి మనకు ఆడ బీసీలు ఎవరైతే ఎక్కడ రిజర్వేషన్ అయినాయో అవి అక్కడక్కడ మార్పులు వచ్చి జెండలు అయ్యే అవకాశం ఉందనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. అంటే ఇక్కడ బీసీలకు అన్యాయం జరుగుతుంది. బీసీలు ఇప్పుడు డిక్లేర్ చేసిన రిజర్వేషన్ కూడా వాళ్ళకి వచ్చే అవకాశం లేదు. ఆ రిజర్వేషన్స్ మారితే జెండల్లో పోతుంది. రేపు కోర్టుకు పోయిన తర్వాత ఆ కోర్టు తప్పనిసరిగా, ఎందుకంటే గతంలో వేరే రాష్ట్రాలలో అది కొట్టివేసింది కాబట్టి ఇక్కడ కూడా కొట్టివేసే అవకాశం ఉన్నది. మళ్ళీ బీసీలకు అన్యాయం జరిగే అవకాశం మనకు స్పష్టంగా ఇక్కడ కనబడతా ఉన్నది. కాబట్టి ఇది మీరు గమనించాలి. SC ST రిజర్వేషన్లు మారాయి. అది ఎన్నికల విషయానికి వస్తే ఎన్నికలు షెడ్యూల్ రిలీజ్ చేసినా కూడా, షెడ్యూల్ ప్రకారం ఎన్నికలకు పోయినా కూడా రేపు జీవో నెంబర్ తొమ్మిదిని హైకోర్టు కొట్టివేస్తే BC రిజర్వేషన్లు మాత్రం తగ్గుతాయి. ఒకవేళ ఎన్నికలు జరిగినా కూడా బీసీలు సర్పంచ్గా, ఎంపీటీసీ, జెడ్పీటీసీలుగా లేదా జిల్లా పరిషత్ చైర్మన్, ఎంపీగా ఎన్నికైనా కూడా అప్పుడు కూడా కోర్టు నిబంధనల ప్రకారం ఆపే అవకాశం ఉంటుంది. ఎన్నికైనా ఎన్నిక కానట్టే లెక్కగా వాళ్ళు పరిగణించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది స్పష్టంగా రేవంత్ రెడ్డి గారి సర్కారు ఏంటంటే ఏదైతే హైకోర్టు జడ్జిమెంట్ వచ్చినాకనే ఎన్నికలకు పోవడం బెటరు. రేపో మాపో లేదా ఈరోజు ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉన్నది. ఇచ్చినా కూడా ముందుకు వెళ్ళినా కూడా హైకోర్టు అక్కడ బ్రేక్ వేసే అవకాశం ఉన్నది. హైకోర్టు బ్రేక్ వేస్తే మాత్రం ఒకవేళ నువ్వు ఎన్నికలకు పోయినా కూడా వాళ్ళు సర్పంచ్లో గెలిచినా, ఎంపీటీసీ గెలిచినా, జెడ్పీటీసీ లేదా ఎంపీపీ జిల్లా పరిషత్ చైర్మన్ అయినా కూడా అది చట్టం పరిధిలో కాదు కాబట్టి, రాజ్యాంగ పరిధి కాదు కాబట్టి ఆపే అవకాశం ఉన్నది. కానీ రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఏమంటున్నా అంటే మేము పార్టీ పరంగానైనా ఇస్తామంటున్నాం. సరే, పార్టీ పరంగా ఇస్తే ఓకే, కానీ ఇచ్చినా కూడా అనుకున్నంత న్యాయం మాత్రం బీసీలకు జరిగే అవకాశం లేదు. అంటే బీసీ సమాజానికి ఇక్కడ పూర్తిగా అన్యాయం జరుగుతుంది. వాళ్ళ జనాభా ప్రకారం వస్తలేవు, వచ్చేది మాత్రం ఇప్పుడు హైకోర్టు చేయబట్టి హైకోర్టు అది భారత రాజ్యాంగంలో ఒక నిబంధన ఉంది కాబట్టి దాన్ని కొట్టివేసే అవకాశం మనకు స్పష్టంగా కనబడతా ఉన్నది. కాబట్టి ఇక్కడ ప్రజలందరూ లేదా ఎవరైతే ఆస్పిరేషన్ క్యాండిడేట్స్ ఉన్నారో గమనించాల్సిన విషయం ఏంటంటే BC రిజర్వేషన్ మాత్రం నలభై రెండు శాతం నుండి ఇరవై మూడు శాతం తగ్గే అవకాశం కొంత కనబడతా ఉన్నది మాకు స్పష్టంగా. గతంలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కావచ్చు, హైకోర్టు జడ్జిమెంట్ కావచ్చు, వివిధ రాష్ట్రాలలో జరిగిన ఎలక్షన్స్ కావచ్చు, మనం గమనిస్తే స్పష్టంగా అది మహారాష్ట్ర కావచ్చు, ఇప్పుడు ఇంతకుముందు అనుకున్న గుజరాత్ కావచ్చు, లేదా ఒరిస్సా కావచ్చు, ఇంకే రాష్ట్రాలైనా ఎవరైతే యా మరి తమిళనాడు రాష్ట్రానికి వస్తే మీరు తమిళనాడు ఆలోచించవచ్చు, అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్స్ ఎట్లా ఉన్నాయాడా అని ఆలోచించు. కానీ ఆడ షెడ్యూల్ రాజ్యాంగంలోని షెడ్యూల్ నైన్త్లో పెట్టడం పెట్టడం వల్ల అది ప్రత్యేక పరిస్థితులలో భారత రాజ్యాంగంలో షెడ్యూల్ నైన్త్లో అది మనం ఏర్పాటు చేయవచ్చు. అది తమిళనాడుకు సంబంధించిన రాష్ట్రానికి ప్రత్యేక పరిస్థితులలో ఆడ షెడ్యూల్ నైన్త్లో ఆడ పెట్టింది కాబట్టి అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ కంటిన్యూషన్ అవుతూ ఉన్నది. అది కూడా సుప్రీంకోర్టులో ఇంకా ఆర్గ్యుమెంట్ జరుగుతూ ఉన్నది. ఒకవేళ సుప్రీంకోర్టు ఆర్గ్యుమెంట్లో తమిళనాడుకు అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ ఇవ్వద్దు అంటే అది అమలయ్యే అవకాశం ఉన్నది. అది ఆర్గ్యుమెంట్ సుప్రీంకోర్టులో కేసు నడుస్తూ ఉన్నది. ఆ కేసు జడ్జిమెంట్ ఫైనల్ వచ్చిన తర్వాత అది ఉంటుంది. కానీ ప్రస్తుతం మాత్రం మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అంశాన్ని మనం పూర్తిగా గమనిస్తే ఇక్కడ బీసీలకు రిజర్వేషన్ నలభై రెండు నుండి ఇరవై మూడు తగ్గితే ఆయా గ్రామాలలో ఎక్కడైతే బీసీ అన్ని రిజర్వేషన్ డిక్లేర్ చేస్తారు కాబట్టి డిక్లేర్ చేసిన కాడ తగ్గే అవకాశం ఉన్నదనే విషయాన్ని అది ఆటోమేటిక్గా జెండల్ అవుతుంది. ఆ జెండల్ అవుతుంది కాబట్టి మీరు దాన్ని గమనించాల్సిందిగా నేను ఆ కోరుతా ఉన్నా ఆ కోరుతా ఉన్నా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నా. దీన్ని పూర్తిగా మీరు ఈ ఎలక్షన్ ఒక షెడ్యూల్ వచ్చినా కూడా ఆడ బీసీలకు అన్యాయం జరిగే అవకాశం ఉంది. షెడ్యూల్ రాకపోవడం బెటర్ వాస్తవానికి. హైకోర్టు జడ్జిమెంట్ పూర్తిగా ఎనిమిదో ఇప్పుడు ఎనిమిదో తారీఖు వరకు జడ్జిమెంట్ ఇస్తా అని చెప్పారు. ఎనిమిదో తారీఖు వరకు లేదా ఎనిమిదో ఆర్గ్యుమెంట్ జరగవచ్చు, ఎనిమిది నుండి ఇంకా ఐదారు రోజులు కావచ్చు. కానీ మొత్తం మీద హైకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాతనే ఎన్నికలకు పోవడం బెటరు. ఒకవేళ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఇచ్చినా కూడా ఇవాళ రేపో ఎల్లుండో నోటిఫికేషన్ వచ్చినా కూడా అది వాస్తవానికి మళ్ళీ బీసీలకు అన్యాయం జరిగే పరిస్థితి ఉన్నది. బీసీ సమాజం దీన్ని గమనించి ఈ దీన్ని నేను నేను చేసే ఎక్స్ప్లెనేషన్ గమనించాల్సిన నేను కోరుతా ఉన్నా. Doctor Sankineni, assistant professor, Kakatiya university.